క్రిష్ తీసుకొచ్చిన వ్యక్తి అయితే ఇలా చెప్తూ ఉంటాడు. నా పేరు రంగా, ఇలా నేను కాళీ దగ్గర పనిచేసేవాడిని. కాళీ ఒక రోజల్లా సత్యని కిడ్నాప్ చేసి ఒక రోజల్లా తన దగ్గర ఉంచుకొని ఈ విశ్వనాథంని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే క్రిష్ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అవ్వగానే సత్య కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక విశ్వనాథం నేను ఏం జరగకూడదు అనుకున్నానో అదే జరుగుతుందా అని బాధపడుతూ ఉంటాడు. ఇక క్రిష్ అయితే రంగా చెప్పిందంతా విని షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక క్రిష్ సత్య చేయనైతే అలా నెమ్మదిగా ఒగ్గేస్తూ ఉంటాడు క్రిష్. అది చూసి సత్య అయితే క్రిష్ అని అయితే పిలుస్తూ ఉంటుంది. ఒకసారిగా లేచి నిలబడి అలా చూస్తూ ఉంటాడు. అది క్రిష్ క్రిష్ అని సత్య ఎంత పిలిచినా క్రిష్ పలవకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అలా చూస్తూ సత్య అయితే తన చేయి పట్టుకొని అంత ఇదైనా తన చెయ్యి గట్టిగా వదిలించుకొని అక్కడి నుంచి అయితే బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు క్రిష్. అది చూసి సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మళ్ళీ క్రిష్కి ఎంత దినగా ఇదవుతున్నాడు అని అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక సత్య అయితే క్రిష్ అని పిలిచినా క్రిష్ పట్టించుకోకుండా కోర్టు నుంచి బయటికి వెళ్ళిపోవడంతో సత్యకి ఏం అర్థం కాక ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నా పరిస్థితి ఇప్పుడు అని అయితే బాధపడుతూ ఉంటుంది సత్య.